పాయసాన్నము కన్నను పాల కన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం ఐదు వందల సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది నుండి పంతొమ్మిది వందల నలభై ఐదు వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు యాభై వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం. మాయకు ప్రతిబింబించిన మాయ చేతనంబు, మాయకు నాధారమైన బ్రహ్మచేతనము, మాయగూడి విచిత్రముగను సగుణ బ్రహ్మంబుయై జగంబగుచు నిలచే. మాయయందు ప్రతిఫలించిన మాయా చైతన్యము, మాయకు ఆధారమైన బ్రహ్మ చైతన్యము, మాయ ఈ మూడు కలిసి వింతగా సగుణ బ్రహ్మమై జగత్తుగా నిలిచినది. బ్రహ్మమనగా అంతటా నిండి ఉన్న తేజోరాశి. మాయ ఆ బ్రహ్మ తేజము నుండి ఆవిర్భవించిన ఒక శక్తి. అలా వెలువడిన ఆ శక్తి తన జన్మస్థానమును వీడక అందే లయించి ఉన్న కారణమున బ్రహ్మ చైతన్యము ప్రతిఫలించి వింతగొలుపుచు సగుణ బ్రహ్మమై జీవుల పుట్టుకకు కారణమైనది. సగుణ బ్రహ్మంబనంగను సహజమైన నీశ్వరుండనగా చెల్లున్, ఇట్లు రెండు చెప్పవచ్చును శృత్యర్థముప్పుకొనుచు కలుషగత వేషభూష ఆ కైలలీష.
పరబ్రహ్మమును గుణములతో కూడిన బ్రహ్మమని, స్వాభావికమైన ఈశ్వరుడనియు శృతి వివరణను ఒప్పుకొనుచు రెండుగా చెప్పవచ్చును. గుణసహితమైన బ్రహ్మము అనగా ఈశ్వర రసస్వరూప సమ్మిళితమైన శక్తి పదార్థముల మిశ్రితము. అది గుణ నిరూపణ శక్తికి ఆది మూలము. గుణ నిరూపణ శక్తి యందు చలన సహితమైన జీవము కలుగుటకు ఈశ్వర చైతన్యమే కారణము. ఆ విధంగా సృష్టి ఆవిర్భావానికి చైతన్య స్వభావము గల సగుణ బ్రహ్మ కారణభూతుడై ఉండగా, ఆ సగుణ బ్రహ్మకు నిర్గుణ రూపమైన సహజమైన ఆది బ్రహ్మము ఆధారము. ఆ విద్యయును అవిద్యయందు ప్రతిఫలించిన చిదాభాసుండు నింక ఆయ విద్యకాధార కూటస్థ వేద్య బ్రహ్మ కలుషగత వేషభూష ఆ కైలలీష. అవిద్య అవిద్యయందు ప్రతిఫలించిన చిదాభాసుడు తరువాత ఆ రెంటికి ఆశ్రయము, స్థిర వేదికయైన ఆ మలిన వెలుగు. సత్వరజస్తమో గుణములతో కూడిన మాయారూపము తనలోని రజో తమో గుణములు లేకుండా ఒక్క సత్వగుణముతో మాత్రమే పరబ్రహ్మమును గూడి ఈశ్వరునిగా ప్రకాశమానమై సగుణ బ్రహ్మముగా వ్యాప్తమైనది. అదే మాయ రజో తమో గుణములతో కూడి మలినపడి ఆ మలిన వెలుగు పరమాత్మను గూడి ప్రతిఫలించిన బింబమే చిదాభాస చైతన్యమైన జీవునిగా చెప్పబడుచున్నది. ఈ మలినము కలిగిన వెలుగునే అవిద్య అంటారు. అవిద్యతో కూడిన పరబ్రహ్మ స్వరూపమే కూటస్థుడు. అందు కలిగిన పరబ్రహ్మ యొక్క ప్రతిబింబమే చిదాభాసుడు. అనగా అవిద్య, కూటస్థుడు, అభాస చైతన్యము కలిస్తే జీవుడు. అట్టి జీవునకు గల నేను, నాది అనెడు దేహాభిమానము, కర్తృత్వ అభిమానము, జనన మరణాదులు, శోకమోహాదులు వంటివన్నీ అవిద్యా కార్యములే. ఇదంతయు అజ్ఞాన విజృంభితమే.